హలో ఫ్రెండ్స్, ఇవాల్టి మన వీడియోలో స్పాంజ్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనకి ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీకు తప్పకుండా నచ్చుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Let's start. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కప్పు పంచదారని వేసుకుంటున్నాను. పంచదార మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలండి బాగా పొడంలాగా. చూసారు కదా, ఆ విధంగా పొడంలా చేసేసుకుని ఒక దాంట్లోకి తీసేసుకోవాలి. మనకి స్పాంజ్ కేక్లోకి డైరెక్ట్గా పంచదార వేసేస్తే కరగదు కదా, అందుకు పొడంలా చేసుకుని వేసుకుంటే త్వరగా ఈజీ అవుతుంది. ఇప్పుడు బాగా జల్లించి తీసుకున్న ఒక కప్పు మైదాని తీసుకుంటున్నాను. మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పంచదార పౌడర్ని కప్పు తీసుకుంటున్నాను. Half spoon baking soda, 1 spoon పెరుగు. ఇప్పుడు ఇందులో ముప్పావు స్పూన్ దాకా వెనిలా ఎసెన్సీని తీసుకుంటున్నాను. వెనిలా ఎసెన్సీని వేసుకోవడం వల్ల ఎగ్స్ స్మెల్ రాకుండా ఉంటాయి. మీకు వెనిలా ఎసెన్సీ లేకపోతే కనుక యాలకుల పొడిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 2 ఎగ్స్ని వేసుకుంటున్నాను. నేను ఎగ్స్ని డైరెక్ట్గానే వేసేసుకుంటున్నాను. మీరు మిక్సీలో వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, ఈజీగా అవుతుంది. మీకు ఇలా కూడా ఈజీ అనుకుంటే ఇలా కూడా కలిపేసుకోండి. ఎగ్స్నే కాదు, మొత్తం అంతా కలపడం మీకు కష్టము అనిపిస్తే ఒక మిక్సీ జార్లో వేసేసుకోవచ్చు. నేను ఏమైతే బౌల్లో వేసుకున్నానో వాటన్నిటినీ కూడా మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. నేను బౌల్లోనే కలిపేసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే మిక్సీలో వేసుకుని అలా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. నెయ్యి ఉంటే వేసుకోవచ్చు, లేదా sunflower oil, rice brand oil ఏదైనా వేసుకోవచ్చు, ఒక్క శనగ నూనె తప్ప. చూసారు కదండి, పిండి ఎక్కడ ఉండలు కట్టకుండా ఆ విధంగా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. అప్పుడే Sponge cake బాగా వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో నెయ్యి వేసుకుని మొత్తం అంతా బాగా అప్లై చేసుకోవాలి. అలా బౌల్కి అప్లై చేసుకోవడం వల్ల కేక్ మొత్తం అంటుకోకుండా బాగా ఊడొస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో ఇసుకను వేసుకున్నాను. మీకు స్టీల్ ఉంటే పెట్టుకోండి, లేదంటే అలా హోల్స్ ఉండేది ఏదైనా పెట్టుకోండి. ఇప్పుడు దాని మీద మూత పెట్టేసుకుని అది బాగా హీట్ అవ్వాలి. దానికి హోల్ ఉంది కదా, ఆ హోల్ని మూసేయడానికి ఒక పేపర్ ముక్కను అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులో హీట్ అయిందో లేదో చూసుకోవాలి. అది బాగా వేడయ్యాక మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా కేక్ బటర్ని అందులో పెట్టుకుని బేక్ చేసుకోవాలి. ఒక 25 నుండి 30 మినిట్స్ వరకు కూడా బేక్ చేసుకోవాలి. ఇప్పుడు దాని మీద మూతను పెట్టేసుకోవాలి. ఆ హీట్కి త్వరగా బేక్ అవుతుంది. నేను నాన్ స్టిక్ మూత పెట్టుకున్నాను కదా, సైడ్ నుంచి హీట్ అనేది వచ్చేస్తుంది. దానివల్ల త్వరగా బేక్ అవుదని నేను ఒక ప్లేట్ని తీసుకుని మూత పెట్టుకుంటున్నాను. దాని మీద బరువుని కూడా పెట్టుకుని ఉంచుకోవాలి. అప్పుడే ఆ హీట్కి త్వరగా బేక్ అవుతుంది. బేక్ అయిందో లేదో తెలుసుకోవడానికి ఒక టూపిక్తో కానీ నైఫ్తో కానీ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నాక అది పిండిలా కానీ అంటుకోకపోతే ఇంకా Sponge cake రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఆ విధంగా అంటుకోకపోతే ఇంకా కంప్లీట్గా పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. ఇప్పుడు అందులోంచి తీసేద్దాం. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకుని సైడ్స్ ఏమైనా ఎడ్జెట్స్ ఉంటే అలా బ్రేక్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసినప్పుడు ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
బౌల్కి కూడా బ్యాక్ సైడ్ అలా అనుకోవాలి నైఫ్తో, అప్పుడు ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూసారు కదా ఎంత క్విక్గా అయిపోయిందో, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. కేక్ మొత్తం బాగా బేక్ అయ్యి స్పాంజ్లా వచ్చిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీకు కూడా నచ్చిందా మరి? మీకు కూడా నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఎంతో ఈజీగా మనకి ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.